నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది రథసప్తమి రోజు తీసిన వీడియోనండి. అంటే పోయిన సండే తీసిన వీడియో ఈ సండే అయితే అప్లోడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇదంతా నైటే కడిగేసి పెడతాను, కానీ పొయ్యి మంటేస్తున్నసరికి మొత్తం బూడిదైతే అయిపోతుంది. ఇంకా డైలీ మంటేస్తున్నాను కదా, అందుకే మార్నింగ్ లేసి కడుగుదామని కొంచెం తొందరగా అయితే లేచాను. ఫైవ్కే లేచానండి. ఎప్పుడన్నా పండగలప్పుడు కొంచెం తొందరగానే లేచి మొత్తం పనులు అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా మొత్తం ఊడ్చేసి ముందైతే పొయ్యి అయితే మంట చేస్తున్నాను. పొయ్యి మంట చేసి నీళ్ళు పెట్టేస్తే నీళ్ళు అయితే కాగుతుంటాయి, ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవచ్చని. మా సైడ్ అయితే మంచు అయితే పెద్ద లేదు, కానీ చలి అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంకే పనైనా కొంచెం స్వెటరు అలాగే తలకైతే క్యాప్ అయితే పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. పిల్లలైతే ఇంకా లేవలేదు, వాళ్ళు లేచేసరికి ఇదంతా కడిగేస్తే మొత్తం మారిపోద్ది అన్నమాట. ఇంకా పొయ్యి మంట చేసి ముందైతే వాకిళ్ళు అయితే కడిగేస్తున్నాను. ఎప్పుడన్నా సరే పండగలప్పుడు ఇంట్లో నుంచి బయట దాకా అయితే మొత్తం అయితే కడిగేస్తాను అనమాట. ఇక్కడ మాకు పొయ్యి మంట వేస్తాం కదా, ఆ బూడిదంతా ఇదంతా అయితే కాళ్ళు అడుగులంతా అయిపోతాయి. అందుకే ఇలా డైలీ అయితే మొత్తం అయితే కడిగేస్తాను. అందులో కొంచెం పండగ కదా, కొంచెం ముందే లేచి తులసి కొడత సహా మొత్తం అయితే కడిగేస్తున్నాను అన్నమాట. ఈ చలికైతే కాసేపు పొయ్యి దగ్గర కూర్చుంటే వెచ్చగా అయితే ఉంటుంది, కానీ ఎక్కువసేపు పొయ్యి దగ్గర కూర్చున్నా ఈ పనులన్నీ అయితే టైంకి అయితే అవ్వవన్నమాట. అందుకనే నేను ముందైతే పొయ్యి మంట చేసి నా పనులు అయితే నేను చేస్తున్నాను. ఇంకా మా వారైతే పనికైతే వెళ్తున్నాడు అనమాట. మా వారు కొంచెం మసకలోనే పనికైతే వెళ్ళిపోతాడండి. పండగలా ఏంలా అన్నీ అయితే తెచ్చిచ్చేస్తాడు పండగకి కావాల్సినవన్నీ. నువ్వైతే చెయ్యి, పిల్లలకి అన్నీ చేసి పెట్టనైతే చెప్పైతే ఎక్కడికన్నా అయితే వెళ్తాడు. ఇంకా మొత్తం పేడ కల్లాపి రంగు అయితే చల్లేసానండి. మొత్తం బాగైతే ఆరితే ముగ్గు అయితే బాగొస్తుంది. కానీ అప్పటికే కొంచెం ఆరి ఆరినట్టయితే ఉంది, కానీ ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అందుకే వేసిన ముగ్గు మీద మళ్ళీ మళ్ళీ అయితే వేస్తున్నాను. కలర్ కదండి, ఇంకా ముగ్గు వైట్గా ఉంటే బాగుంటుంది, కానీ ఈ కలర్ వల్ల ఇంకా కొంచెం ఆరకపోయేసరికి ముగ్గు కూడా కొంచెం ఎల్లో కలర్లో అయితే వస్తుంది. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ అయితే వేస్తున్నాను అనమాట. మామూలుగా ఇవాళ పండగ కాబట్టి రంగు ముగ్గు అయితే పెడతాను. ఇవాళ రంగులతో ఇంకా రథం వేస్తే లేట్ అయితే అయిపోద్ది. ఇంకా మళ్ళీ సూర్యుడికి పొంగల్ చేసి పెట్టుకోవాలన్నమాట. అందుకోసమే కొంచెం సింపుల్గా ఇలా గీతలతో అయితే రథం ముగ్గు అయితే వేసేసాను అనమాట.
ఇంకా మా పెద్దోడైతే నిద్రలేసి వచ్చి నాకైతే చెప్తున్నాడు, మమ్మీ మొన్న వేసావు కదా రథం ముగ్గు, మళ్ళీ ఈరోజు ఎందుకు వేస్తున్నావని. కానీ ఒక మాట అబ్బా, మా పెద్దోడు నాకైతే సాయం అయితే చేస్తాడు. ఇంకా రంగులన్నీ తెచ్చి ఒక దగ్గర అయితే పెట్టడం, ఇంకా ఆ రంగే మమ్మీ ఈ రంగే మమ్మీ అని అయితే అందిస్తుంటాడు.
మమ్మీ మమ్మీ డబ్బులు వేసారు.
వేసాడా?
మమ్మీ డబ్బులు వేసారు మా.
ఓ సరే. మా ఏరియాలో మహాలక్ష్మమ్మ గుడి ఉందండి. అక్కడైతే అమ్మవారి దగ్గర పాటలు అయితే పెడతారు. ఇంకా పాటలు వింటూ పని అయితే చేసుకుంటున్నాను అన్నమాట.
మమ్మీ వేసారు మా. అమ్మా అమ్మా
ఓ వస్తాలే నాన్న, కాసేపు ఉండు, అయిపోయింది.
చూడు, లేసి పెట్టున్నాడు, లేసేసాడు.
నీ అర్థం.
గుడ్ మార్నింగ్ సార్ చెప్పు. అడుగో వేసేసాడు. అవి ముందు సార్.
డైలీ చిన్నోళ్ళు లేచిన వెంటనే కాసేపు అయితే ఎత్తుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళు లేచిన వెంటనే వాళ్ళ అన్న అయితే వచ్చి చెప్తా అన్నాడు నాకు, దా మమ్మీ తమ్ముడిని ఎత్తుకుందు అని. ఇంకా నాకైతే ఇంకా లేట్ అయితే అయిపోతుందండి ముగ్గు దగ్గరేను. ఇంకా మళ్ళీ సూర్యుడికైతే పెట్టుకోవాలని నేనైతే తొందర తొందరగా ముగ్గేస్తుంటే మా పెద్దోడు అదే మాట అయితే చెప్తా అన్నాడు నాకు. మా ఏరియాలో ఏమని న్యూ ఇయర్ రోజు చినుకులు పడ్డాయో ఆ రోజు నుంచి పండగ రోజు అలాగే పండగ ముందు రోజు మబ్బు అయితే పట్టి చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. రథసప్తమి ముందు రోజు కూడా మాకు ఒక నాలుగు చినుకులు అయితే పడ్డాయండి. ఇంకా రథసప్తమి రోజు కూడా మబ్బులు మాయంగా అయితే ఉంది. సూర్యోదయం అయితే ఇంకా కాలేదు కానీ మబ్బులు అయితే బాగా పట్టేస్తున్నాయి అన్నమాట. మొత్తానికి ఈరోజు రథం ముగ్గు అయితే ఇలా అయితే వేసాను అన్నమాట. సూర్యుడికి పెడదామంటే మాత్రం మబ్బులు మాయంగా అయితే ఉంది. ఏదైతే అదైందిలే, ముందైతే పొంగల్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను మా పెద్దోడైతే మిద్ది మీదకైతే వెళ్ళి ఈ మామిడాకైతే కోసుకొచ్చామండి. మంచు కాలం కదా, మామిడాకైతే పెద్ద అయితే బాగాలేదు, కానీ చిగుర్లుగా ఉండేది కొంచెం బాగుండేసరికి అవైతే కోసుకొచ్చి గుమ్మాలకి అలాగే దిమ్మెల మీద అయితే పెట్టేశాము. ఇక్కడ పిల్లలిద్దరికీ నువ్వుల నూనె అయితే తలకైతే పెడుతున్నానండి, అంటే తలంటుతున్నాను. కొంచెం ఏ నూనెన్నా పెట్టేటప్పుడు ఒక మూడు చుక్కలు భూదేవికి సమర్పించి అయితే పెట్టాలంట. ఇంకా నేనైతే నాకు తెలిసినట్టు రథసప్తమి రోజు నువ్వుల నూనెతో తలంటుకొని అలాగే జిల్లేడాకులతో తలస్నానం అయితే చేయాలన్నమాట. ఇంకా జిల్లేడాకులు అయితే కోసుకురావాలి. నేనైతే మా ఇంటి పక్కన ఆంటీనైతే అడిగి పెట్టున్నాను. మీరైతే అనుకోవచ్చు జిల్లేడాకులు కూడా అడగాలని, కానీ వాళ్ళైతే ఈ చెట్టునైతే పూజిస్తారండి. పూజించే చెట్టు కదా. ఇంకా ఒక మాట వాళ్ళని అడిగి మనమైతే కోసుకోవాలి. ఇంకా మా పెద్దోడినైతే గోడైతే దింపాను కొయ్యమని, వాడికైతే కొయ్యడం రాలేదు. ఇంకా జిల్లేడు పాలు కదా గబక్కన కళ్ళల్లో పడతాయని ఇంకా నేను మా చిన్నోడు కూడా కొంచెం తిరుక్కొని అయితే వచ్చి ఇవైతే కోసుకుంటున్నాం అన్నమాట. రథసప్తమి రోజు జిల్లేడాకులతో తలస్నానం చేస్తే చర్మ వ్యాధులు అలాంటివి రాకుండా ఉంటాయంట. వచ్చిన వాళ్ళకి తొందరగా అవి కూడా పోతాయని ఒక నమ్మకము. అందుకోసమే ఇలా జిల్లేడాకులతో తలస్నానం అయితే చేస్తారనమాట. ఇంకా నేనైతే తెచ్చి నీళ్ళైతే కాగుండేసరికి పిల్లలిద్దరికైతే నీళ్ళైతే పోసేసాను. ఏ పండగైనా సరే ఫస్ట్ నేనైతే రెడీ అవను, పిల్లల్ని అయితే రెడీ చేసేస్తాను. నాకు అప్పుడే అసలు సిసలు పండగగా ఉంటుంది. పిల్లలైతే రెడీ అయితే అయిపోయారండి. ఇంక ఇది న్యూ ఇయర్ రోజు వేసిన డ్రెస్లేను, సింపుల్గా ఉంటాయని ఇవైతే వేసేసాను అనమాట. ఇంకా రెడీ అయ్యి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు అటు వెళ్ళేసరికి నేను అయితే స్నానం అయితే చేయాలన్నమాట. ఇంకా చేసి పొంగల్ అయితే వండాలి. టైం అయితే ఎనిమిది పైన అయితే అయ్యింది, కానీ సూర్యుడైతే ఇంకా రాలేదండి. మబ్బులు మాయంగా ఉంది కాబట్టి ఇంకా మాకైతే సూర్యుడైతే కనిపించలేదు. ఇంకా నేను స్నానం చేసి అయితే వచ్చి పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే ప్రతి ఏటా పెద్ద పండగ రోజు సూర్యుడికైతే పెట్టుకుంటాను, కానీ ఈ ఏడాది పెట్టలేదండి. పిల్లల వల్ల కొంచెం పెట్టలేకపోయేసాను. అందుకే ఈసారి రథసప్తమి రోజు మిస్ కాకుండా పెట్టాలని అయితే అనుకున్నాను. కానీ మబ్బులు వేసి ఉండేసరికి ఇంకప్పటికి సూర్యుడు దర్శనం ఇంకా జరగలేదని ముందు దేవుళ్ళకైతే పెట్టేశాను అనమాట. నేను రోజాలు చామంతులు ఇక్కడికే వస్తారండి. పూలమ్మే అన్న అన్న దగ్గర అయితే తీసుకున్నాను. ఇంకా మా పెద్దోడైతే టీవీ అయితే చూస్తున్నాడు, చిన్నోడైతే వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు. ఇంకా అప్పుడప్పుడే కొంచెం సూర్యుడు వస్తుండేసరికి బయట అయితే ముగ్గు అయితే పెడుతున్నాను అన్నమాట.
నేను ఇలా సూర్యుడిని వేసి పక్కన ఒక చెట్టు అలాగే ఒక తామర పువ్వు లాగైతే వేసాను అనమాట. ఇంక నేను వాటికి కలర్స్ పెడుతుంటే మా పెద్దోడు చిన్నోడు ఇద్దరైతే కూర్చొని చూస్తున్నారు. సూర్యుడు అంటే ఆదిదేవుడు కదండి, మనకి కనిపించే ప్రత్యక్ష దేవుడు. టయానికి తగినంత ఎండలు అలాగే వర్షము అవన్నీ వచ్చేదానికి కారణము సూర్యుడే కాబట్టి మేమైతే ఇలా సూర్యుడికైతే తలుచుకొని పెట్టుకుంటామండి. ఇంక ఇవాళ రథసప్తమి కాబట్టి ఇలా చిక్కుడుకాయలతో రథం అయితే చేస్తున్నాను అన్నమాట. ఇవి చిక్కుడుకాయలు ఏడే తీసుకున్నానండి. సూర్యుడికి ఏడు చిక్కుడుకాయలతో రథం చేయాలని అయితే చాలా వీడియోలో చూశానండి. ఇంకా అలాగే నేను రథం చేసి ఇలా చిక్కుడాకుల్లో పొంగలైతే పెడుతున్నాను. మూడు ఆకులు లేకపోతే ఐదు లేకపోతే ఏడు ఆకుల్లో పెడతారంట. నేనైతే మూడు ఆకుల్లో ఇలా పొంగలైతే పెట్టి ఇంకా టెంకాయ అయితే కొడుతున్నాము. సూర్యుడు ఇవాళ కనిపించి కనిపించినట్టయితే ఉంటున్నాడు. కాసేపు బయటకు వస్తున్నాడు, కాసేపు మబ్బుల చాటు దాంకుంటున్నాడు. ఇంకా మేము పెట్టేసరికి కొంచెం లైట్గా కనిపించి కనిపించినట్టయితే ఉన్నాడు.
ఎండ చూడు.
పిల్లలకైతే పొంగల్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినైతే ఆడుకుంటున్నారు. ఇక్కడ టీ కాఫీ ఆటలాడితే ఆడుతున్నారండి. అక్కడ ఒక టీ గ్లాస్ కనిపిస్తే వాళ్ళ అన్న వాటర్ తెచ్చి వాళ్ళ తమ్ముడికైతే తాగిపిస్తున్నాడు. ఇంకా నేను దేవుడికి పెట్టడం అయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇవాళ ఉల్లగడ్డ ఫ్రై అలాగే పుల్లకూర అయితే చేశాను అనమాట. రథసప్తమి అని ఏమైతే చేయలేదు. సండే అంటే మామూలుగా ముక్క ఏదో ఒకటి ఉండాలి కదా, కానీ వాళ్ళ రథసప్తమి అని ఇలా ఆలు ఫ్రై చేసి అలాగే పుల్లకూర అయితే చేశాను అన్నమాట. పండగంటే చాలు ఇల్లంతా పాజిటివ్ వైపుతో అయితే నిండిపోద్ది. నేను ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ అయితే వేసానండి. అప్పుడైతే వీడియో అయితే ఏం తీయలేదన్నమాట.
ఇంకా నేను మిద్ది మీదకి వెళ్ళి బట్టలు తీస్తుంటే మా ఇల్లు పక్కన ఒక చెట్టుకైతే నిండా అయితే కనిపించాయండి ఉసిరికాయలు. నేనైతే వాళ్ళ ఇంటికి అంత దూరం వెళ్ళలేక ఇంటి పక్కన వాళ్ళ చేత కొంచెం చెప్తే వాళ్ళైతే అడిగారండి. ఇవైతే ఒక ముప్పై రూపాయల కాయలు ఇన్నైతే ఇచ్చారన్నమాట. ఇంకా మేమైతే కూర్చొని కొన్ని కాయలు అయితే తింటున్నాం అన్నమాట. కొన్ని మా అత్తమ్మ వాళ్ళకైతే ఇచ్చామండి, కొన్ని మేము తిన్నాము. మిగతా వాటితో పచ్చడి చేద్దామని అయితే అనుకున్నాను.
బాగున్నాయా? బాగున్నాయా జొన్న?
ఇంకా ఆ రోజు నైటు సెవెన్ నుంచి స్టార్ట్ చేశాడండి మా పెద్దోడు. చెవి నొప్పి అని ఒకటే ఏడుపు. ఇంకా దాని మీద ఫుల్గా ఫీవర్ అయితే ఉందండి. ఇంకా నాకు కూడా ఏం అర్థం కాలేదు. ఇంకా బజార్కి వెళ్ళైతే ఇయర్ డ్రాప్స్ అయితే తెచ్చి వేసేసరికి అప్పుడైతే కొంచెం తగ్గింది. అలాగే పారాసెటమాల్ సిరప్ కూడా పోసానండి. ఇంకా కాసేపు నా వల్లోనే పడుకున్నాడు. ఇది ఆ నెక్స్ట్ రోజు అండి. ఆ నెక్స్ట్ రోజు సాయంత్రము అలాగే చెవి నొప్పి అలాగే ఫీవర్ వస్తుంటే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారు మా వారు. ఇంకా మా పెద్దోడిని తీసుకెళ్తుంటే చిన్నోడు కూడా ప్యాంట్ ఒకటి వేసేసి రెడీ అయిపోయినాడండి వెళ్ళేదానికి. ఇంకా వాడిని పట్టుకునేసరికి ఒక అరగంట ఏడ్చాడు. అక్కడికి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చెవి అయితే క్లీన్ అయితే చేశారంట. ఇంకా మామూలుగా ఫీవర్కి అలాగే కోల్డ్కి సంబంధించిన సిరప్లు అయితే రాశారంట. ఇంకా మా పెద్దోడు టీవీలో డైలీ అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదండి, వాటిలో చూసి బర్గర్ అయితే అడుగుతున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళి బర్గరు అలాగే వెజ్ లాలీపాప్స్ అయితే తీసిచ్చాడంట. మామూలుగా చికెన్ లాలీపాప్స్ తీసుకునే వాళ్ళు, మళ్ళీ పెద్దోడికి జ్వరం అని మళ్ళీ తిరిగేస్తుందని ఇంకా మామూలుగా వెజ్ లాలీపాప్స్ అయితే తీసుకొని తినేసి అయితే వచ్చారంట. ఇంకా అక్కడ మా పెద్దోడికి బర్గర్ తినిపించానని కొంచెం వీడియో అయితే తీసాడండి. అదైతే నాకు చూపిద్దామని నేను ఆ క్లిప్పు దీనికైతే యాడ్ చేస్తున్నాను. ఇంకా మా పెద్దోడికి చెవు క్లీన్ చేసిన తర్వాత ఫీవర్ కూడా ఇంకా రాలేదండి. రథసప్తమి రోజైతే ఇలా అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.